మన జీవితం చాలా చిన్నది. ఈ యొక్క చిన్న జీవితంలో ఎన్నో కష్టాలు, బాధలు వస్తుంటాయి, పోతుంటాయి. అదేవిధంగా మనకు తెలియకుండానే మన మీద అపవాదులు ఎన్నో వస్తుంటాయి. మనం ఏ తప్పు చేయకున్నా ఆ తప్పులు చేసినట్లుగా కూడా ఎన్నో రావడం జరుగుతుంది. అలాంటి సమయంలో ఏ విధమైనటువంటి భయాందోళనలకు గురి కావాల్సిన అవసరం లేదు. అంటే ఇవి జీవితంలో ఒక కొన్ని ఆటుపోట్లు మాత్రమే. ఆ విధంగా వచ్చినప్పుడు మనం భయపడవద్దు. భయపడకుండా ముందుకు నడిచేటటువంటి వాడి ధైర్యవంతుడు. అంతే తప్ప మనకు ఆపదలు వచ్చినాయి, కష్టాలు వచ్చినాయి, బాధలు వచ్చినాయని భయపడి ఎంతోమంది ఎన్నో రకాలైనటువంటి సమస్యలకు గురి అవుతుంటారు. అంటే ఇటువంటివి అన్నీ కూడా మన యొక్క జీవితంలో ఒక భాగం మాత్రమే. అంటే మనకు ఎన్ని ఇబ్బందులు వచ్చినా, కష్టాలు వచ్చినా, మనం తప్పులు చేయకున్నా చాలామంది వేలెత్తి చూపుతుంటారు. అలాంటి సమయంలో కూడా మన గుండెను నిబ్బరం చేసుకొని మన యొక్క జీవితకాలంలో ఎన్ని సమస్యలు, ఎన్ని బాధలు వచ్చినా కూడా తొనకకుండా, బెనకకుండా గుండె ధైర్యంతో ముందుకు వెళ్ళేటటువంటి వాడే గొప్ప మనిషి. అలాంటి గొప్ప గుణాలను మనం అలవాటు చేసుకోవాలి. అదేవిధంగా కొంతమంది ఉంటుంటారు. అంటే మనకు ఏవైతే లేకుండా ఉంటాయో, మన దగ్గర ఏవైతే మైనస్ పాయింట్లు ఉంటాయో వాటిని ఏలెత్తి చూపడం జరుగుతుంది. అంటే నీకు ఇవి లేవు అని. కానీ మనం మాత్రం భయపడవద్దు. మనకి ఏమి ఉన్నా లేకున్నా మనం భయపడకుండా ముందుకు నడవాలి.
ఎందుకోసం అంటే మన యొక్క జీవితంలో ప్రతి ఒక్కరు కూడా అన్నీ ఉండాల్సిన అవసరం లేదు. కొన్ని ఉండొచ్చు, కొన్ని ఉండకపోవచ్చు. అంటే అందరికీ ప్లస్ పాయింట్లు ఉండవు, కొన్ని మైనస్ పాయింట్లు కూడా ఉంటాయి. అంటే మన లోపల కూడా కొన్ని మైనస్ పాయింట్లు ఉండొచ్చు, కొన్ని ప్లస్ పాయింట్లు ఉండొచ్చు. కానీ ఎక్కువగా జనాలు మాత్రం మన మంచిని చెప్పరు, కానీ మనకు తక్కువగా ఏవైతే ఉంటావో దాన్నే వేలెత్తి చూపుతారు. కానీ అప్పుడు కూడా మనం భయపడవలసినటువంటి అవసరం లేదు. మన యొక్క జీవితంలో భగవంతుడు మనకు ఏది రాసిపెట్టి ఉంటే అది నడుస్తుంది. మనకు అన్నీ ఉన్నా కొన్ని ఉండకపోవచ్చు. అదేవిధంగా అందరికీ అన్నీ ఉండాలని లేదు. కొందరికి అన్నీ ఉంటాయి కానీ కొన్ని ఉండవు. అంత మాత్రం చేత మనం బాధపడవలసినటువంటి అవసరం లేదు. అదేవిధంగా నాకు ఏది లేదు అని భయపడవలసిన అవసరం లేదు. మన యొక్క జీవితంలో ఎప్పుడు ఏ టైంలో ఏది కావాలనో, ఏ టైంలో ఏది జరగాలనో అది భగవంతుడు తప్పక మనకు కలుగజేస్తాడు. అంతేగాని వేరే వాళ్ళు ఏదో అంటున్నారనో, వేరే వాళ్ళు బాధ పెడుతున్నారనో మనం బాధపడవలసిన అవసరం లేదు. ఎందుకోసం అంటే మన యొక్క జీవితం అనేటటువంటిది వేరే వాళ్ళ కోసం మనం బ్రతకడం లేదు. వేరే వాళ్ళు అవమానిస్తారనో, అదేవిధంగా వేరే వాళ్ళు మనల్ని బాధ పెడతారనో వాళ్ళ కోసం కాదు మన జీవితం. భగవంతుడు మనకు జీవితాన్ని అందజేశాడు. మన యొక్క జీవితం చాలా చిన్నది. అలాంటి సందర్భంలో మనకు ఏది ఉన్నా లేకపోయినా మనం వెళ్ళేటటువంటి దారి మంచిదైతే ఆ దారిలో ఎన్నో మంచి వెతుక్కోవచ్చు.
ఎవరు విమర్శించినా విమర్శించకపోయినా వాళ్ళ యొక్క విమర్శలను మనం తీసివేయాలి. తీసివేసి మన యొక్క జీవిత మార్గం ఏదైతే ఉంటుందో ఆ రంగంలో మనం మంచి అభివృద్ధి చెందడానికి కృషి చేయాలి. అంతేగాని వేరే వాళ్ళు ఏదో అన్నారని దాని మీదనే మన మనసు పెట్టి మన యొక్క మనసును కించపరచుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా లేదు. మనం ఏ రంగంలో అభివృద్ధి చెందుతున్నామో ఆ యొక్క రంగంలో మనం మనసు దాని మీద పెట్టి మనం దినదినం అభివృద్ధి చెందుతూ వెళ్ళాలి. ఎవరైతే మనల్ని బాధ పెడుతున్నారో, అవమానపరుస్తున్నారో వాళ్ళ యొక్క నోర్లు మూపించాలి. అదేవిధంగా మనకు ప్రకృతి అన్నీ తెలియజేస్తుంది. అంటే కొన్ని రోజులు వెన్నెల, కొన్ని రోజులు చీకటి అని ప్రకృతి మొత్తాన్ని తెలియజేస్తుంది. అంటే మన యొక్క జీవితంలో కూడా ఎన్నోసార్లు మనం సంతోషపడుతూ ఉంటాం, సంతోషంగా ఉంటాం, కొన్ని రోజులు బాధపడుతూ ఉంటాం. అంటే మనకు సంతోషం వచ్చినప్పుడు సంతోషపడతాం, బాధ వచ్చినప్పుడు బాధపడతాం. అంటే ఈ రెండింటిని బేరీజు వేసుకొని సమానంగా ఎప్పుడైతే చూస్తామో అప్పుడే మన యొక్క జీవితంలో అభివృద్ధిలోకి వస్తాం. అంతేకాని నాకు ఈరోజు మొత్తం బాధ కలిగింది, రేపు ఎట్లా ఉంటుందో అనేటటువంటి దిగులు చెందవద్దు. జీవితంలో కష్టాలు, సుఖాలు, బాధలు, సంతోషాలు ఇవల్ల సర్వసాధారణమైనటువంటివి. అంటే ఈరోజు కష్టం ఉంది కదా అని జీవితాంతం కష్టం ఉండదు. అందుకోసం కష్ట సుఖాలను రెండింటిని సమానంగా చూడాలి. కష్టం ఉన్నప్పుడు ఆ కష్టంలోనే మనం సుఖాన్ని వెతుక్కోవాలి. అంటే ఈ కష్టాన్ని మనం ఎట్లా దాటాలి అనే ఆలోచన రావాలి. అంతేగాని కష్టం వచ్చిందని దాన్ని తలుచుకొని పదే పదే బాధపడవలసినటువంటి అవసరం లేదు, చింతించాల్సిన అవసరం లేదు.
ఎందరో అంటుంటారు, అన్నంత మాత్రాన మనం బాధపడితే మన యొక్క జీవితంలో మనమే దెబ్బతింటాం, మనమే బాధపడతాం. 10 మందిలో తల ఎత్తుకోవాల్సినటువంటి అవసరం మనకుంది, తల దించుకోవాల్సిన అవసరం లేదు. అంతేకాని ఎవరో ఏదో అంటుంటారు అని చెప్పి వేరే వాళ్ళ కోసం మనం బాధపడవలసినటువంటి అవసరం లేదు. అంటే మనకు తెలియకుండానే పరిస్థితులు మన చేతుల నుంచి దాటిపోతుంటాయి. కొన్ని కొన్నిసార్లు మనకు మంచి జరిగినట్టే జరుగుతుంది, అంతలోనే బాధ కలుగుతుంది. కానీ ఆ బాధ కలిగినప్పుడే మన యొక్క హృదయాన్ని నిబ్బరం చేసుకోవాలి, బాధ నుంచి సంతోషాన్ని వెతుక్కోవాలి. ఈరోజు బాధ కలిగింది, రేపు ఎప్పుడన్నా భగవంతుడు మనకు జీవితంలో సంతోషాన్ని ఇస్తాడు అనేటటువంటి భావనను మన యొక్క మనసులో తెచ్చుకోవాలి. ఆ విధంగా ఉంటేనే మన జీవితంలో బ్రతకగలుగుతాం. ఎన్నో ఇబ్బందుల నుంచి ఎదుర్కొంటాం. ఈ యొక్క సమాజంలో మనం బ్రతకాలంటే మనిషికి ధైర్యం ఉండాలి. ఆ ధైర్యంలో ఎలాగైనా విజయాలను సాధించాలి అనేటటువంటిది పట్టుదల, క్రమశిక్షణ అనేటటువంటిది మన లోపల కలగాలి. ఆ విధంగా ఉండాలంటే ధైర్యం మనిషికి అవసరం. ధైర్యం లేనటువంటి మానవుడు ఎప్పుడు కూడా జీవించలేడు. అదేవిధంగా మనం ఎప్పుడు తప్పు చేయరాదు, ఒకరికి భయపడవలసినటువంటి అవసరం కూడా లేదు. అంటే తప్పులెన్నువారు తండోపతండంబు లురు జనులకెల్లా నుండు తప్పు, తప్పులెన్నువారు తమ తప్పులెరగరయా విశ్వదాభిరామ వినురవేమ అన్నారు. అంటే ప్రతి ఒక్కరు కూడా తప్పులు చేస్తుంటారు, కానీ ఆ తప్పులు తెలుసుకొని నిజాయితీగా బ్రతికేటటువంటి వాడే మనిషి. కానీ అందరు తప్పులు చేస్తుంటారు, కానీ తప్పులు చేయనట్లుగా నటన చేస్తుంటారు. అంటే వేరే వాళ్ళని మాత్రమే ఏలెత్తి చూపడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ అది మనిషి జీవితంలో ఎంత మాత్రం మంచిది కాదు.
అదేవిధంగా తమ యొక్క జీవన విధానంలో, తమ యొక్క జీవితంలో ఏ ఒక్కరిని కూడా బాధ పెట్టకుండా జీవించాలి. ప్రతి ఒక్కరికి కష్టాలు బాధలు ఉంటాయి. కానీ మనది మనం మర్చిపోతాం, కానీ వేరే వాళ్ళని మాత్రం మాటలతో హింసిస్తూ జీవిస్తుంటారు కొంతమంది. వాళ్ళ లోపల ఎన్నో మైనస్ పాయింట్లు ఉంటాయి. కానీ అది మాత్రం వాళ్ళు చూపించరు. కానీ వేరే వాళ్ళవి మాత్రం చూయిస్తూ ఉంటారు, ఏదో దొంగతనం చేసినట్లుగా. కానీ అలా చేయడం చాలా తప్పు. ఎందుకోసమంటే వేరే వాళ్ళు కూడా మనలాగే అనుకొని జీవించాలి. వేరే వాళ్ళలాగే మనం అనుకొని జీవించాలి. వేరే వాళ్ళని ఎందుకు బాధ పెట్టాలి అనేటటువంటిది ఆలోచన చేయాలి. ఆ విధంగా ఆలోచన చేసి ఇతరులను బాధ పెట్టవద్దు అనేటటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉండాలి మనిషి. అంతేగాని వేరే వాళ్ళని బాధ పెట్టడానికే కొందరు పుడుతుంటారు. అంటే ఇతరులు బాధపడుతుంటే వీళ్ళు సంతోషపడతారు. కానీ ఆ విధంగా ఉండేటటువంటి వాళ్ళకు కూడా బాధలు వస్తుంటాయి, ఎన్నో సమస్యలు వస్తుంటాయి. అప్పుడు వాళ్ళు బాధపడతారు. అంటే మేము వేరే వాళ్ళని అన్నాం, మాకు ఈరోజు ఇట్లా అయింది అని. అని మొదటనే ఆ విధంగా అనకుండా ప్రతి ఒక్కరితో మంచి భావనతో మెలిగేటట్లుగా ఉండాలి. ప్రతి మనిషిని కూడా మానవత్వంతో చూడాలి. ఆ విధంగా చూసినాడే ఒక కుటుంబం కానీ, ఒక సమాజం కానీ, ఒక దేశం కానీ మంచిగా మానవత్వంతో జీవించగలుగుతాం. అలా లేకపోతే ఎప్పుడు కూడా కుటుంబంలో కానీ, సమాజంలో కానీ, దేశంలో కానీ ఎప్పుడు అలజడులు వస్తుంటాయి, ఎప్పుడు కొట్లాటలే వస్తుంటాయి. తక్కువ భావనతో ఎవరిని చూడరాదు. సమాన భావనతో చూసినాడే మన యొక్క కుటుంబం కానీ, సమాజం కానీ, దేశం కానీ మంచి అభివృద్ధి పథంలో నడవడం జరుగుతుంది.